హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ప్రిపరేషన్ ప్రారంభించే వారి కొరకు లేదా గతంలో ప్రిపేర్ అయ్యి చేసిన తప్పుల్ని సవరించాలనుకునే వారి కొరకు నేను చేస్తున్న వీడియోల పరంపరలో ఇది 11వ వీడియో. ఈ వీడియోలో నేను చెప్పింది ఏంటి అంటే కంటెంట్ని చదవటం ఎలా. ఇప్పటివరకు ప్రిపరేషన్కి కావాల్సిన రకరకాల ఏర్పాట్ల గురించి చెప్పాం. ఇప్పుడు పర్టికులర్గా కంటెంట్ని ఎలా చదవాలి, ఎలా చదివితే మనకు మంచి మార్కులు వస్తాయి, ఎలా చదివితే విసుగు అనేది ఉండదు, ఎలా చదివితే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతాయి, ఇలాంటి అంశాలను షేర్ చేస్తూ ఈనాడులో వచ్చిన ఆర్టికల్ ఆధారంగా నేను మీ ముందుకు వస్తున్నాను. ఎస్ ఫ్రెండ్స్, నా ఇక్కడ నేను 3 మెథడాలజీస్ చెప్పాను. పర్టికులర్గా మీరు డిఎస్సి రాసినా, ఎస్ఐ రాసినా, లేదా సివిల్స్ రాసినా, గ్రూప్ 1 రాసినా, 2 రాసినా, ఏది రాసినా ఇదే టెక్నిక్స్ని మీరు ఫాలో అవ్వచ్చు. దాన్ని చూస్తే మొట్టమొదటిది పాఠ్యాంశాల విహంగ వీక్షణ. అంటే మనం ఒక నిర్దిష్టమైన పరీక్ష నిర్దేశించుకున్నాక వాళ్ళ సిలబస్ని ఐడియా తీసుకుంటాము. సిలబస్లో ఉన్న ఈచ్ లెసన్స్ మీద ఒక అవగాహన రావాలి. ఇవన్నీ కూడా నేను గత ఎపిసోడ్స్లో కూడా మీతో ప్రస్తావించున్నాను. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే ఒక పేపర్ ఉందా, 2 పేపర్లు ఉన్నాయా, చాలా పేపర్లు ఉన్నాయా? సో ఒక పేపరే ఉందనుకోండి, ఆ పేపర్లో ఉన్నటువంటి చాప్టర్స్ ఏంటి, అందులో ఉన్నటువంటి లెసన్స్ ఏంటి అని మీరు ఒకసారి వాటి మీద పటిష్టమైన అవగాహనని తెచ్చుకోవాలి. సో నేను అదే చెప్తాను, సమ్ టైమ్స్ సిలబస్ని బట్టి పట్టను ముందు అంటాను. సిలబస్ని బట్టి పట్టడం ద్వారా అనేక అడ్వాంటేజీలు ఉంటాయి. అంటే సిలబస్లోని లెసన్స్ కాదు నేను మాట్లాడుతాను, ఓవరాల్గా మనకు ఇచ్చిన షీట్లో ఏమేమి పాఠాలు ఉన్నాయి, ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఈ చాప్టర్లో ఏ ఏ పాఠాలు. దానివల్ల నేను చాలా సందర్భాల్లో చెప్పాను, పాఠాల మధ్య ఇంటర్లింకేజ్ తెలుస్తుంది, ఏది ఎక్కువ చదవాలి ఏది తక్కువ చదవాలి అనేది అవగాహన ఏర్పడుతుంది. సో అదే విషయం చెప్పాను, మీకు ఎన్ని పేపర్లు ఉన్నా, ఒకటే పేపర్ ఉన్నా మీరు అందులో చాప్టర్స్ ఏంటి, అందులో ఉన్నటువంటి లెసన్స్ ఏంటి అనేది మొట్టమొదట అవసరమైతే ఒక 2 or 3 or 4 days సిలబస్ని అవగాహన చేసుకునేందుకే టైంని ఎక్స్టెండ్ చేయండి. దాన్ని పాఠ్యాంశాల విహంగ వీక్షణము అన్నాను. దానివల్ల వచ్చే లాభాలు ఏంటి? పేపర్ల మధ్య ఉన్న అనుసంధానం, అంటే పేపర్ 1లో ఉన్న ఈ చాప్టర్కి పేపర్ 3లో ఉన్న ఆ చాప్టర్కి లింక్ ఉందన్నమాట, లేదా పేపర్ 4, 5కి లింక్ ఉందన్నమాట, లేదా జనరల్ స్టడీస్లోను ఉన్న ఈ టాపిక్ మనకు ఇంకొక పేపర్లో ఉన్న ఈ టాపిక్ ఉపయోగపడుతుంది అన్నమాట అని అవగాహన వస్తుంది. కాబట్టి అలా నిర్ణయించుకున్న తర్వాత మనం ఏది ముందు చదవాలి, ఏది వెనక చదవాలి, ఇలాంటివన్నీ కూడా కొన్ని టెక్నికల్గా మనం ప్లాన్ చేసుకుని చదవచ్చు. కాబట్టి అందువల్ల మీరు అసలు ముందు ఇమీడియట్గా బుక్ కొనగానే లేదా ఎగ్జామ్ ప్రిపేర్ అవుదాగానే ఒకటో చాప్టర్ని స్టార్ట్ చేయడం. ఆల్ చాప్టర్స్, ఆల్ పేపర్స్, అసలు సిలబస్ ఏంటి, అందులో ఉన్నటువంటి లెసన్స్ ఏంటి అనేది చదవాలి. ఇక తర్వాత ఐటమ్ నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసింది, పేపర్ని ఒక పేపర్ని పూర్తిగా చదివిన తర్వాత రెండో పేపర్ చదవాలా, అది అయినాక మూడా, మూడైనాక నాలుగా, అంటే ఒక సబ్జెక్ట్ అయినాక మరో సబ్జెక్టా.
ఇది చాలామందిలో ఉండే డిలేమా. సో డెఫినెట్లీ నేను అనేక సందర్భాల్లో చెప్పింది, ఒకే పేపర్తో మొత్తము ఆ రోజుని పూర్తి చేయబాకండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సబ్జెక్ట్ ఉందనుకుందాం, పాలిటీయో, ఎకానమీయో, science and technology or papers లాంగ్వేజ్లో పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఇలా అనుకుందాం అనుకోండి. ఇప్పుడు ఈ మొదటి 20 రోజులు, 25 రోజులు నేను పేపర్ 1 బాగా చదివేస్తాను అని అనుకున్నారు అనుకోండి. సో మీ ఫుల్ టైం రోజుకి 8 గంటలు, 15 గంటలు మీకున్న టైంని ఆ నెల రోజులో, ఆ 20 రోజులో మీరు పేపర్ 1 కోసం టైం పెట్టారనుకుందాం. అంటే ఉదయం లేచినా సాయంత్రం లేచినా అదే పేపర్ని చదవటం అనమాట, ఆ సబ్జెక్ట్నే చదవటం. ఇది చాలా మందికి ఉండే హాబీ అండి. అంటే హాబీ కాదు, వాళ్ళకు ఉండే దాన్ని ఏమనొచ్చు అంటే పద్ధతి, మెథడ్. కాబట్టి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో లాభాలేంటి, నష్టాలేంటి? ఒకే పేపర్ చదువుతారు కాబట్టి కంటిన్యూటీ ఆఫ్ the topic ఉంటుంది, కంటిన్యూటీ ఆఫ్ the topic ఉంటుంది. సో ఇక అదే చదువుతూ ఉంటారు కాబట్టి అలా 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 చదువుకుంటుంటారు, ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది, రైట్? అందువల్ల ఒక పేపర్ మీద పూర్తిగా పట్టు సాధించామన్న నమ్మకం కూడా మీకు వస్తుంది. ఇది అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఓకే, డిసడ్వాంటేజ్ ఏంటంటే మిగతా 4-5 పేపర్లు, ఒక పేపర్ అయినాక రెండోది, రెండోది అయినాక మూడోది, మూడోది అయినాక నాలుగు చదువుతూ ఉంటే ఇలా ఒక మొదటి పేపర్ 20 రోజులు, రెండో పేపర్ మరో 20 రోజులు, తర్వాత 20, తర్వాత 20 చూస్తే మళ్ళా మొదటి పేపర్ మీరు రివిజన్ చేయాలనుకున్నా చదవాలనుకున్నా 100 రోజులు టైం పడుతుంది. ఈ లోపల మనకి ఏర్పడిన స్మృతి అవగాహనలు విస్మృతి అయిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. అందువలన సైంటిఫిక్గా, సైకలాజికల్గా చూస్తే యావరేజ్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఇలా ఒక పేపర్ పద్ధతిని అనుసరించవచ్చు. కానీ బట్ కాస్త ప్రజ్ఞ బలంగా ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద ఎగ్జామ్స్ లైక్ సివిల్స్, గ్రూప్ 1 ఇలాంటివి రాసేవాళ్ళు మల్టిపుల్ పేపర్స్ మెథడ్ని అనుసరిస్తే బెటర్ అని చెప్పి నేను ఈ థర్డ్ పార్ట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే మీకు ఎన్ని పేపర్లు ఉంటే అందులో కనీసం ఉదాహరణకు 5 పేపర్లు ఉన్నాయి, 3 లేదా 4 పేపర్లు ప్రతిరోజు చదవాలి. అంటే దాని అర్థం పేపర్ అండ్ న్యూస్ పేపర్ కాదండి, మీ సిలబస్ పేపర్లు. ఓకే, అంటే దాని అర్థం ఏంటి, మీరు ఉదాహరణకు 10 గంటలు చదువుతారని అనుకుందాం. పేపర్ 1కి మొదటి 2 గంటలు, పేపర్ 2కి తర్వాత 2 గంటలు, పేపర్ 3కి తర్వాత 2, పేపర్ 4, పేపర్ 5. అంటే ఒకే రోజు 5 పేపర్లు. ఉదాహరణ మీరు గ్రూప్ 2 రాస్తుంటే 3 పేపర్లు, తెలంగాణ వాళ్ళకైతే 4 పేపర్లు ఉన్నాయి, తెలంగాణ గ్రూప్ 1 వాళ్ళకి 6 పేపర్లు ఉన్నాయి, రైట్? సివిల్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇలా మీరు <clears throat> అదే మీరు ఏదైనా జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఇలాంటివి రాస్తూ ఉన్నప్పుడు 1 లేదా 2 ఉంటాయి. నేను చెప్పే లాంగ్వేజ్ పేపర్లు అంటే అదన్నమాట. కాబట్టి మీరు అలా బహుళైచ్ఛిక సబ్జెక్టులు అంటే ఎక్కువ టాపిక్స్, ఎక్కువ పేపర్స్ తీసుకోవడం లాభం ఏంటంటే ఫస్ట్ 2 అవర్స్లో అమ్మ ఇది అయిపోవాలి అనే ఒక హెక్టిక్గా అంటే కొంచెం అటెన్షన్గా చదివే అవకాశం ఉంది. ఎందుకు మరలా ఈ 2 గంటలు ఇది అయిపోవాలి కదా అనే భావనతోటి, కొత్త మరలా మనదర్ 2 అవర్స్లో ఇంకో టాపిక్ తీసుకో, ఇంకో సబ్జెక్ట్ వస్తుంది కదా అనే ఆలోచనతో అటెన్షన్ గురవుతారు. అఫ్ కోర్స్ టెన్షన్ కూడా గురవుతారు. అటెన్షన్ గురయ్యే వాళ్ళు ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటున్నారు, టెన్షన్ గురయ్యే వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. అది మీకుండే క్యాపబిలిటీ అంటాం. ఆ తర్వాత ఈ పేపర్లు ఇందాక మనం చెప్పాం, ఒకే పేపర్ చదివితే ఆ పేపర్లో చాప్టర్స్ మధ్య లింక్ తెలుస్తుంది, కానీ ఇతర పేపర్లతో ఉన్న చాప్టర్స్ మధ్య లింక్ ఎప్పుడు తెలుస్తుంది అంటే 5 పేపర్లు కంప్లీట్ అయ్యేసారు. అది చాలా సుదీర్ఘమైన టైం కదా. అందువల్ల ఇప్పుడు మీరు ఇలా చదువుతాం వల్ల ఒకటి పేపర్ చేంజ్ వల్ల ఎఫెక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ బోర్డమ్ పోయి కొంచెం హుషారుగా ఉంటారు, మళ్ళీ కొత్త పేపర్ తీసుకుంటారు. అలాగే అనేక పేపర్ల మధ్య ఉన్న అనుసంధానం ఏర్పడుతుంది. సో శాస్త్రీయ అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే ఇలా మల్టిపుల్ పేపర్స్ ఒకే రోజు వ్యవధిలో డిఫరెంట్ టైం స్పాన్స్లో చదవటం వలన అభ్యర్థుల్లో ప్రజ్ఞ బలంగా ఉపయోగపడుతుంది, కోఆర్డినేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అలాగే లింకేజ్ ఆఫ్ డిఫరెంట్ టాపిక్స్ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో మన సివిల్స్ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఇవి రాస్తున్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ప్రయోజనం కనిపిస్తుంది అని అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఒకటే, నేను చెప్పాను ఒక పేపర్ మీదడా లేదా 3 పేపర్ల మీదడా కాదు. ఒకటి మీ ప్రజ్ఞ, మీ కోఆర్డినేషన్, రైట్? ఇవన్నీ కూడా మీ బ్రెయిన్ యొక్క ఎబిలిటీస్ని బట్టి డిసైడ్ అవ్వండి. But one thing is very clear, మీరు చిన్న చిన్న ఎగ్జామ్స్ రాస్తే ఒక పేపర్ మెథడాలజీ ఉపయోగపడిద్దేమో, కానీ ఈ గ్రూప్ 1, 2 లాంటివి అండ్ సివిల్స్ లాంటివి రాస్తే మాత్రం తప్పనిసరిగా అన్ని పేపర్లని ఒకే రోజు వ్యవధిలో డిఫరెంట్ టైమింగ్స్లో చదివే మెథడే ఎక్కువ క్లిక్ అయింది. ఓకే, అలాగే మీరు ఎవ్రీడే దినపత్రికలకు కూడా దాంట్లో టైం పెట్టుకోవాలి. కాబట్టి ఇలా మీరు మీ యొక్క సామర్థ్యాల్ని పరిగణలోకి తీసుకోవాలి, సక్సెస్ అయిన మెథడ్స్ని పరిగణలోకి తీసుకుని చదివినప్పుడే మంచి ఫలితాలు వస్తాయి ఫ్రెండ్స్. సో ఇది స్టడీ టెక్నిక్స్ అంటాము, అంటే అధ్యయన మెళుకువలు. అది ఇప్పుడు నేను మీకు చెప్పాను. దీని కంటిన్యూషన్ ఇంకా 2 ఎపిసోడ్లు ఉన్నాయి, చూద్దాం. Thank you.